Good morning. నేను చేస్తున్న ఏడు శనివారాల వ్రతంలో ఇది నాలుగవ వారం. ఇంకా పూజ కోసం నేను ఇంకా అన్నీ రెడీ చేసుకుందామని ఇలా ఫస్ట్ ముగ్గుతో స్టార్ట్ చేశాను. తర్వాత ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇంకా యాజ్ యూజువల్ ఇంకా పసుపు కుంకుమలు పెట్టి ఇంకా ప్రసాదం కోసం అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ ఉడికేలోపు ఇంకా నేను నువ్వుల లడ్డు కోసం ఈసారి నల్ల నువ్వులు తెల్ల నువ్వులు రెండు కలిపి చేస్తున్నాను. ఇంకా మొత్తం వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మొత్తం చేసి ఇంకా లడ్డులాగా చేసి ఏడు లడ్డులు అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో ప్రసాదం కోసం నేను ఇంకా పెసరపప్పు బెల్లం పెడదామని చెప్పి ఇంకా పెసరపప్పుని అయితే కడిగి ఇంకా వాటర్ పోసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదం కోసము కేసరి కూడా చేద్దామని చెప్పి ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని ఇలా రెడీ చేస్తున్నాను. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇంకా కర్డ్ రైస్ కూడా కలిపి పెట్టుకున్నాను. ఇంకా పులిహోర కూడా చేసి పెట్టేశాను ఇంకా ఆల్రెడీ ముందుగానే. పీటనంతా కడిగి ఇంకా పసుపు కుంకుమలు ఎంత పెట్టేసుకొని ఇంకా ఇలాగ మొత్తం ముగ్గేసుకొని యాజ్ యూజువల్ అండి ఇంకా క్లాత్ వేసుకొని ఇంకా ముందుగానే పసుపు కుంకుమ పెట్టుకున్నాను కదా పీటేసి. ఇంకా అలాగే ఈసారి నేను రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. తీసుకొని దానిపైన పెట్టుకున్నా. ఈ క్లాత్ ఏంటంటే నేను నెక్స్ట్ డేనే ఇంకా తీసి వాష్ చేసి పక్కన పెట్టుకుంటాను. వాష్ చేయడం అంటే జస్ట్ వాటర్లో అలచేసి అలాగా. ఇంకా పీట పైన అయితే నేను ఇలాగ బియ్యం వేసి ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిండి దీపాల కోసము ముందుగా పిండి రెడీ చేసుకున్నాను కదా, అందులో కొంచెం అరటిపండు, బెల్లము, కొంచెం పాలు వేసి ఇలా దీపాలు అయితే చేసేసుకున్న పిండి దీపాలు.
ఇది
దీప పిండి దీపాలు.
ఇంకా దీపాలకు కూడా నేను ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకుంటున్నాను.
కొంతమంది ఏంటంటే నామాలు పెట్టడానికి ఇయర్ బడ్స్ వాడతారు. నేను హ్యాండ్తోనే పెట్టేసుకున్నాను, ఇంకా టైం అవుతుందని. లాస్ట్ వీడియోలో నాకు ఒకరు కామెంట్ పెట్టారు నేను తప్పుగా పెట్టానని చెప్పి. ఇంకా సో అందుకని ఈ వారం నేను తెలుసుకొని ఇంక ఇలా పెడుతున్నాను. కాడను తీసేసి ఇంకా కాడ దేవుడి ముందరికి వెళ్ళేలాగా పెట్టుకోవాలంట. ఇలా మొత్తం ఇలా పెట్టుకున్నాను. ఇంకా పసుపు కుంకుమలతో ఆకుల పైన కూడా కొంచెం పెట్టేసి, ఇంకా ముందుగానే నేను పెట్టుకున్నాను కదా పిండి దీపాలకి బట్టలు కూడా ఇంకా అవి కూడా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఒట్టిగా పెట్టకుండా కొన్ని అక్షింతలు వేసుకొని ఇంకా ఏడు దీపాలకి ఏడు పువ్వులు తీసుకొని ఇంకా అలా పెట్టుకొని అలంకరించుకుంటున్నా. నాకేంటంటే తులసి మాల దొరకలేదు వెతికినా కానీ, ఇంకా అందుకని విడిగా దొరికింది. ఇంకా తెచ్చుకొని ఇలాగా మాల అయితే కట్టించుకున్నాను. అక్కడ మొత్తం కడతా ఉన్నారు. ఇంకా ఈ లోపల నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను పూజ కోసమని. ఇంకా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత నేను ఇంకా స్వామివారికి తర్వాత మాల పువ్వులు పెట్టి ఇంక తర్వాత రెడీ చేసుకున్నాను. ఈసారి అయితే డెకరేషన్కి ఇలా ఇలా పెట్టానన్నమాట. ఇంకా సింపుల్గా అలా డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం కూడా తీసుకెళ్ళి అలా పెట్టేసుకుంటున్నా. ఒకటి తర్వాత ఒకటి పులిహోర, కర్డ్ రైస్, ఇంకా కేసరి, నల్ల నువ్వుల లడ్డు, అలా మొత్తం వన్ బై వన్ అన్నీ పెట్టుకున్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను, చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. ఎందుకో నాకు పెట్టాలనిపించి అన్నిట్లో కొంచెం తులసి అయితే పెట్టుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా నేను దీపాలు పెడుతుంటే ఇంకా మా పాప కూడా వచ్చింది, నేను కూడా పెడతాను అని చెప్పి ఇంకా అక్కడ నేను తను ఇద్దరం ఇంకా దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నా. ఇంకా మొత్తము ఇల్లంతా ధూపం అయితే వేయించేసాను మా పాప దగ్గర. ఇల్లంతా ధూపం వేసి చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కసారి చూస్తే ఇంకా కర్పూరం వెలిగించి ఇంకా నేను కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను. ఇంకా నేను హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకొని అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ పిల్లలు అందరూ కూడా వన్ బై వన్ అందరూ వచ్చి ఇంకా హారతి ఇచ్చుకున్నారు.
పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన వెంటనే ఫస్ట్ దేవాంశ్ తీసుకొని తినేస్తాడు ప్రసాదం. ఏయ్, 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 దొంగ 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 దొంగ.
చదువు బాగా రావాలి దేవుడా.
అల్లరి తగ్గాలి, గుడ్ బాయ్ లాగా ఉండాలి.
అల్లరి బాగా తగ్గాలి, లాగా ఉండాలి.
దేవాంశ్ ఇక్కడ చూడు.
ఇప్పుడు నేను ఐదు
ఏ వంగదు, నువ్వే వెయ్యి, వంగకూడదు. నో,
ఇంకో
గాడ్ బ్లెస్ you అక్క అను.
మొత్తం కింద పడేస్తున్నాడు.
అలా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఈవినింగ్ పూజ కోసం నేను మళ్ళీ స్నానం చేసుకొని ఇలా మార్నింగ్ పెట్టుకున్న పువ్వులు తులసిమాల అన్నీ తీసేసుకొని ఇంకా మళ్ళీ పువ్వులు మార్చి ఇంకా పువ్వులు పెట్టేసి ఇంకా మార్నింగ్ పెట్టుకున్న పిండి దీపాలు కూడా నేను ఈవినింగ్ తీసేస్తాను. తీసేసి ఇంకా చెరువులో అయితే నెక్స్ట్ డే పడేస్తాను తీసుకెళ్ళి. తీసేసి ఇంకా మళ్ళీ నా దగ్గర ఉన్న తులసి మాలను అయితే తులసి ఉంటే మళ్ళీ తీసి పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ పువ్వులు మార్చి పువ్వులు పెట్టేసి ఇంకా ఇంకా ఈవినింగ్ నైవేద్యం కోసం అయితే నేను ఆరెంజ్ పెట్టుకున్నాను. ఇంకా అలా స్వామివారికి ఇంకా నేను మళ్ళీ ధూపం అయితే వేసుకున్నాను ఇంట్లో వేసి ఇంకా అలా హారతి ఇచ్చేసి పూజనైతే నేను కంప్లీట్ చేసుకున్నాను. వీడియో నీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.